Shri మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో పదిహేనవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ మేషరాశి వారికి పక్ష ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక ఈ రాశి వారికి ఈ పక్ష ఫలితాలలో ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ప్రేమ, పెళ్లి, సంతానం పరంగా ఏ విధంగా ఉండబోతూ ఉందో ఇప్పుడు తెలుసుకున్నట్లయితే ఈ రాశి వారికి ముఖ్యంగా రాబోయేటటువంటి రోజులలో కలిసి వచ్చే కాలంగానే కనిపిస్తూ ఉందని చెప్పుకోవాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా బాగా అనుకూలవంతంగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక వృద్ధి ఈ రాశి వారికి ఖచ్చితంగా కనబడుతోంది. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న మాట పట్టింపులు, స్వల్ప తగాదాలు, చిన్న చిన్న గొడవలు, అలాగే ప్రతి పనిలో కొంచెం వాయిదా పడే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తప్పితే మిగిలిన అన్ని రంగాల విషయాలలో కూడా అద్భుతమైన స్థాయికి వెళ్ళే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశివారు మీ సంతానం విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, అన్ని రకాల వ్యవహారాల విషయంలో కానీ బాధ్యతాయుతంగా మెలుగుతారు. అందరితో కలిసి సఖ్యతగా ఉంటారు. ఇంట్లోని అవసరాలను తీరుస్తారు. అలాగే కుటుంబం పట్ల బాధ్యతను కలిగి ఉంటారు. పిల్లల మీద బాధ్యత, వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో బాధ్యత బాగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దాంపత్య జీవితంలో గతంలో భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే ఇవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు ఆనందంగా అన్యోన్యంగా ఉంటారు. అలాగే ప్రేమికుల మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఈ రాశి వాళ్లకు ముఖ్యంగా వస్తువులు కొనాలి అన్నా, వస్తువులను అమ్మాలి అన్నా, గృహాలు కట్టాలి అన్నా, గృహాలు కొనాలి అన్నా, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అని అనుకున్నా, అలాగే కొత్త వాహనాలు కొనుక్కోవాలి అన్నా ఈ రాశి వాళ్లకు విపరీతమైన లబ్ధి బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఉన్నవారికి ప్లాట్స్, భూములు క్రయ విక్రయాలలో అద్భుతమైన లాభాలు వస్తాయి. అలాగే గృహ నిర్మాణ పనులు కూడా కలిసి వస్తాయి. ఆగిపోయిన గృహ నిర్మాణాలు మళ్ళీ చేపడతారు. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు కలిసి వచ్చే రోజులుగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ఉండే సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగం లేని వారు కోరుకునే ఉద్యోగాలు మీకు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఎదుగుదల, ఆర్థిక పెరుగుదల ఎంతగానో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా వ్యాపారస్తులకు గతంలో ఉండే ఒడిదుడుకులు ఏమైనా ఉంటే వాటి నుండి బయటపడతారు. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి, అధికమైన లాభాలు వస్తాయి. వ్యాపారంలో చక్కటి పురోగతి అనేది కనిపిస్తుంది. అదేవిధంగా మీరు ఆశించిన దానికన్నా అభివృద్ధి, ధనాభివృద్ధి, ఆశించిన దానికన్నా ఎదుగుదల, ఈ విధంగా రాబోయే రోజులలో మీరు చేసే పనులలో అద్భుతమైన పురోగతి కనిపిస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి కోర్టు వ్యవహార విషయాలలో, ఆర్థిక లావాదేవీల విషయాలలో, రుణ బాధల విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. అంటే కోర్టు కేసులలో విజయాలు, శత్రువులపైన విజయాలు సాధిస్తారు. అలాగే ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా సరే వీరు చెయ్యాలి అని అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఈ రాశివారు ఆరోగ్యంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వీళ్ళని బాధిస్తాయి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, లేదా కళ్ళకు సంబంధించిన ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టడం, వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడంతో పాటుగా మెడిటేషన్ చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయని చెప్పవచ్చు. ఈ రాశివారు తీర్థయాత్రలు, విహారయాత్రలు, దూర ప్రాంత ప్రయాణాలు లేదా ఆకస్మిక ప్రయాణాలు చేసే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు కానీ లేదా వీసాల కోసం ప్రయత్నం చేసేవారు, విదేశాలలో స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకునే వారికి చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారికి, విదేశాలలో ఉద్యోగం చేయాలనుకునే వారికి కూడా ఎంతో బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి తల్లిదండ్రుల నుండి రావాల్సిన ఆస్తులు ఏమైనా ఉంటే ఆ ఆస్తులు కలిసి వస్తాయి. ఇక విద్యార్థులకు విద్యాపరంగా ఆసక్తి పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది, చదవాలి అన్న తపన ఏర్పడుతుంది. అలాగే విద్యా విషయంలో వీరు చేస్తున్న తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నాలు చేస్తారు. అలాగే పెద్దలకు గౌరవ మర్యాదలు ఇస్తారు. చదువులలో మీరంటే ఏమిటో నిరూపించుకునే ప్రయత్నాలు చేస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు అంది వస్తాయని చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వివాహం కానటువంటి స్త్రీ పురుషులు వీరికి చక్కని యోగవంతమైనటువంటి జీవిత భాగస్వామి లభించి వివాహం జరిగే అవకాశాలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న భార్యాభర్తలు కూడా సంతాన విషయంలో శుభవార్త వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు కలిసి వస్తుందని చెప్పవచ్చు. మీరు చేసే పనులలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. పై అధికారుల ప్రశంసలు మీరు అందుకుంటారు. గతంలో మీరు పడినటువంటి ఒత్తిడి, ఒడిదుడుకుల నుండి కూడా బయటపడతారు. ఈ సమయంలో మీ కృషికి తగ్గ ప్రతిఫలం అనేది అందుతుంది. పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు.
తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. ఇక అదేవిధంగా ఈ రాశివారు రాబోయే రోజులలో ఏ వస్తువులు కొనాలి అన్నా కూడా, లేదా అమ్మాలి అనుకున్నా కూడా, లేదా గృహాలు కట్టాలి అన్నా, గృహాలు కొనుగోలు చేయాలి అన్నా కూడా వీరికి అనుకూలమైన సమయం వస్తుందని చెప్పుకోవచ్చు. చేసే పనులలో ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. అదేవిధంగా వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఖర్చులు అనేవి పెరుగుతాయి. ఖర్చుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలలో మంచి ఫలితం పొందుతారు. ఇక అదేవిధంగా ఇతరులతో చిన్న చిన్న మాట పట్టింపులు ఏర్పడతాయి. స్వల్ప తగాదాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఎదుటి వ్యక్తులతో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం సౌమ్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశివారు రాబోయే రోజులలో మీకు మరింత జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు కలిసి వచ్చే రోజులుగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ఉండే సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగం లేని వారు కోరుకునే ఉద్యోగాలు మీకు వచ్చే అవకాశం ఉంది. ప్రేమికుల మధ్య ఉండే ప్రేమ మరింత బలపడుతుంది. ఇక ఈ రాశివారు రాబోయేటటువంటి రోజులలో మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా శివతాండవ స్తోత్ర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా శివ పంచాక్షరి స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా మీకు శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.